బీజేపీ నాయకులు బండి సంజయ్ గారు, ఎంపీ గారు ఒకసారి రాష్ట్ర అధ్యక్షులు గుర్తుపెట్టుకోవాలి. ఏమి లేని తిండికి గతి లేనటువంటి వాళ్ళని వాళ్ళ జడ్పీ చేసి ఎమ్మెల్యే చేసి ఇంత గొప్పగా చేస్తే ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే ఇవాళ కేసీఆర్ గారి మీద ఇన్ని మాట్లాడతారు. ఇవాళ అసలు ఇట్లా ఎందుకు మాట్లాడుతుంది అనేది మేము క్వశ్చన్ వేసుకుంటే మాకు ఒకటి అర్థమైంది. బీజేపీలో కూడా ఈమె టికెట్ ఇయ్యారట, బీజేపీలో కూడా ఈమె టికెట్ ఇయ్యారట. అది తెలిసి మరి రేపు మళ్ళా బండ బూతులు తిడుతుంది అని ఇయ్యాలే బీజేపీలో టికెట్ అని ఆమె ఈ రకంగా మాట్లాడుతుంది అనేటువంటిది కూడా మాకు కూడా తెలిసింది. నిజంగా ఇది అంటే ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో టికెట్ ఇవ్వకపోతే, ఏ పార్టీలో మరి ఆమెను గౌరవించకపోతే ఇక ఇట్లే తిట్లు తిడతారు. తిడితే తిట్లు బిడ్డ, ఎట్లాంటి తిట్లు తిట్టాలి? ప్రభుత్వం మీద తిట్టాలి. ఇక కోటి ఉద్యోగాలు తీసుకురావాలి, బీజేపీలు కోటి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంకా బీజేపీలు కోటి ఉద్యోగాలు ఇప్పుడు నేను అసెంబ్లీలో మాట్లాడినా మాకు ఇగో నీళ్లు కావాలి, ఇంకా నారాయణపూర్ రిజర్వాయర్ కుడి కాలువ ఎడమ కాలువ పనులన్నీ పూర్తి చేయాలని నేను నేను స్వయంగా ప్రభుత్వంలో పనిచేసే ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం కావాలని అడిగినా, నువ్వు ప్రజలకు ఏం కావాలో బీజేపీలో ఉన్నావు కనుక మీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ద్వారా నువ్వు అడుగు. మరి ఈ సిలిండర్ ధర ఎందుకు పెంచుతారు, ఈ పెట్రోల్ ధరలు ఎందుకు పెంచుతారు, మరి కోటి ఉద్యోగాలు ఎటుబాయ్, మరి ఇంకా రైతులు వ్యవసాయ చెట్ల మీద కూడా ఉద్యోగ ఉద్యమం చేస్తారు, ఇంకా రైతులకు ఏమైనా చేయాలి, తెలంగాణ రాష్ట్రంలో కింద గొప్పగా చేస్తారు, మరి అక్కడ కూడా కేంద్రంలో గా పాలసీల కోసం ప్రయత్నం చేయాలి. నీకు అక్కలు ఉందా, అక్కలు జ్ఞానం ఉన్నదా, తెలివి ఉందా? కొద్దిగా సిగ్గు మానం పెట్టుకోవాలి. ఒక ఆడబిడ్డ అయిన మహిళలు అవమానపడతారు, సిగ్గుపడతారు మా మహిళలు. అని అది ఆడిదా గాడిదా అంటారు. నాకు అనాలంటే సిగ్గు అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, ఒక చెల్ల సోదరి సమానరాలు నాకు, నేను కూడా అక్క అక్క అని పిలిచిన ఉన్నాడు దాకా. ఇలా ఆ మాటలు మాట్లాడితే ఏమని పిలుస్తాం? మహిళలు కూడా తల వంచుకుంటారు. మహిళలు కూడా నువ్వు మాట్లాడే మా దళిత బిడ్డలైతే నువ్వు దళిత జాతిలో పుట్టిన గలీజ్ అని మాట్లాడతారు. ఇక ఒక దళిత జాతికే అవమానం అని అంటారు. కొద్దిగా సిగ్గు తెచ్చుకో. ఇంకొకసారి ఈ మాటలు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. ఇవన్నీ కూడా మరి గతంలో ఏం జరిగిందో నీకు ఒక తగిన బుద్ధి చెప్తారు, తగిన శాస్తి చెప్తారు. కనుక చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు తరిమి తరిమి కొడతారు, చెప్పు చీపుర్లతో తన్ని తరిమేటువంటి రోజు నీకు వచ్చింది. కనుకనే ఇవి మాట్లాడుతున్నావు, అనవసరమైన ప్రగల్భాలు మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు శోభ, మరొకసారి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని చెప్పి తెలియజేస్తాం.
జై తెలంగాణ.